గురుగారు, మీరు చెప్పిన అప్సరస సాధనకైతే ఎంతమంది కాల్స్ చేశారు గురుగారు. చాలా మంది అసలు మీ వీడియోస్కి కనెక్ట్ అయిపోతున్నారు. అంటే మా వాళ్ళకున్న ప్రతి కష్టానికి కూడా మీరు తాళపత్ర గ్రంథాల ప్రామాణికంగా మంత్రోపదేశం తెలియజేస్తూ వస్తున్నారు. ఇప్పుడు సాధనల గురించి మీరు చెప్పే వాటికి కూడా ఎంతో మంది అసలు ఆదరణ వస్తుంది గురుగారు. యక్షిణి సాధన అవనియండి, ఈ అప్సరస సాధన అవనియండి, పెద్ద పెద్ద వాళ్ళే కాల్స్ చేస్తున్నారు.
అవును,
అదే ఇప్పుడు వచ్చేసి అప్సరస సాధనలో మీరు నాలుగు రకాలు ఉంటాయి అని చెప్పి కిందటి వీడియో వీడియోలో చెప్పారు గురుగారు. వాటి గురించి మనం డీటెయిల్డ్గా మన ప్రేక్షకులకు ఒకసారి తెలియజేద్దాము.
డెఫినెట్గా అమ్మా. ఇప్పుడు మనము అప్సరస సాధన చాలా అద్భుతమైనటువంటి సాధన. అసలు ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి కూడా zero point zero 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 one percent damage కూడా లేని సాధన.
ఓకే.
ఒక మేస్త్రి గారు మా శిష్యుడు ఉన్నాడు. ఆయన ఏమంటాడంటే, ఫస్ట్ రంభా ఊర్వశి మేనక ఊర్వశి సాధన నేను చెప్తుంటే, ఇదేంటండి వాళ్ళంతా కూడా దేవతల దగ్గర ఇంద్రుడి దగ్గర డ్యాన్సర్స్ కదండి వాళ్ళు, వాళ్ళు ఏమిస్తారండి అన్నారు. అన్నీ ఇస్తారు నాయన అని చెప్పాం. అంటే ఇప్పుడు విశ్వామిత్ర మహర్షితో కాపురం చేసినటువంటి మేనకాదేవి శకుంతలను కన్నది. ఆ శకుంతల దుష్యంత మహారాజును పెళ్లి చేసుకుంది. అక్కడే మనకి ఈ యొక్క స్టోరీ, భారత జాతి పుట్టింది అక్కడి నుంచే.
ఓకే, అంటే మేనక సాధన గురించి చెప్తున్నారా గురుగారు ఈ వీడియోలో?
అవును.
ఓకే.
అందువలన మనకి ఈ అప్సరసల్లో అత్యద్భుతమైనటువంటి సౌందర్యమైనటువంటిది మేనక. అబ్బా, మేనకలా ఉన్నాం. మా ఊర్లో రాజమండ్రిలో రంభా ఊర్వశి మేనక అని మూడు సినిమా థియేటర్లు కట్టారు మా స్టూడెంట్స్, మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడు. ఇప్పుడు కూడా ఉన్నాయి అవి. మరి ఆయన అపర కోటీశ్వరుడు. ఆయన వ్యాపారం ఏమిటో తెలుసా? ఉల్లిపాయల వ్యాపారం చేసేవాడు ఆయన. కాల్స్ ఎవరినన్నా ఎంక్వైరీ చేసుకోమన్నాడు. ఇప్పుడు కూడా మామూలు ఉల్లిపాయల బస్తాల హోల్సేల్ వ్యాపారం ఆ కూరగాయల మార్కెట్లో మాకు. అక్కడ ఈ యొక్క సాధనని మా గురువుగారు ఆయనకి ఇచ్చారు, ఓనర్ గారికి ఇస్తే మేనక రంభ, నేనున్నాను పురాణపంట రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చినప్పుడు ఆయన వీళ్ళు మొత్తం రాజమండ్రిలో కానీ తెలుగు వాళ్ళకి ఎవరు కూడా మా గురువు గారు తెలియని వాళ్ళు లేరు. మా రాజమండ్రి అంటేనే అంత పెద్ద గురువుల సంస్థానం అది. అటువంటి వాళ్ళు చేసిన వెంటనే వాళ్ళకి డబ్బు బాగా కలిసి వచ్చింది. కలిసి వచ్చిన తర్వాత రంభా సినిమా థియేటర్లు కట్టారు. ఏం పేర్లు పెట్టాలన్నారు. మరి ఎందుకు పెట్టాలి రంభా ఊర్వశి మేనకని? ఆ దేవతల వల్ల వచ్చింది కాబట్టి రంభా ఊర్వశి మేనక పేరు పెట్టారు. మేము మా గురువులు ఇప్పుడు బొమ్మన రామచంద్రరావు గారు, మా బొమ్మన కృష్ణమూర్తి గారు డైరెక్ట్ మా గురువుగారు ఆయన, బొమ్మన బ్రదర్స్.
ఓకే.
అలాగే చందన బ్రదర్స్, చందన కేదారేష్ గారు, ఇప్పుడు మోహన్ రావు గారు, లాస్ట్ రమేష్ గారు, రమేష్ నా ఫ్రెండ్.
సో ఇలా మళ్ళీ మా ఏసీవీ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, వాళ్ళ మనవడు కూడా ఇప్పుడు ఆఫ్రికా ఆస్ట్రేలియాలో గోల్డ్ మైన్స్ చేస్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు కూడా గురు పరంపర వల్ల, మా గురువు గారి శిష్యులు కాబట్టి నాకు వాళ్ళు కనెక్ట్ చేస్తారు, నాకు మాట్లాడతారు వాళ్ళు.
హ్మ్.
వీళ్ళంతా నాకు ఎందుకు నా నాకెందుకు వస్తారంటే అంత అపర లెజెండ్స్ వాళ్ళంతా ఆ గురు పరంపర నేను తీసుకెళ్తున్నాను. మా గురువుగారు అయినటువంటి పురాణ పండిత రాధాకృష్ణమూర్తి గారు, రెడ్డిచర్ల సిద్ధాంతి గారు, రామలింగ సిద్ధాంతి గారు, మాడా నాగలింగం గారు, గాయత్రి బాబా గారు, మరి ఇంకా రాజమండ్రిలో సుసర్ల దుర్గాప్రసాద్ గారు, చల్లా రామగణపతి శాస్త్రి బ్రదర్స్ ఇద్దరుంటారు, జ్యోతిష సార్వభౌములు.
హ్మ్. హ్మ్.
మా గురువుగారు మా మా మధురకృష్ణమూర్తి శాస్త్రి గారు, ఇంకా ఆయన ఆస్ట్రాలజీ కింగ్. మరి ఇటువంటి గురువులంతా మా బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం గురువు అయినటువంటి దత్తాత్రేయ శర్మ గారు, బెజవాడ దేవస్థానం మనిషి ఆయన.
హ్మ్.
ఇలా మొత్తము మన గురువులు ఉన్నారు కాబట్టి అందుకనే నేను చెప్పే ప్రతీదీ కూడా మా గురువులు యొక్క పరువు పోకూడదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఇదిగో వేద సంహితగా చక్కగా తాళపత్ర గ్రంథాలన్నీ కూడా పుస్తకాల రూపాల్లో ప్రింట్ అయినాయి కాబట్టి ఏది చెప్పినా ప్రామాణికాన్ని చూపిస్తూ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
నాకేం అవసరం లేకపోతే వీళ్ళందరికీ సోర్సెస్ చూపించడానికి ఇదిగో ఇదంతా కూడా ఇలాంటి ఎన్నో పుస్తకాల రూపంలో వచ్చినాయి మాకు చక్కగా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
బుక్సే ఉన్నాయి. మా నా చిన్నతనంలోనే మోహన్ పబ్లికేషన్, గొల్లపూడి పబ్లికేషన్ రాజమండ్రిలో, అలాగే విజయవాడలో ఇప్పుడు దుర్గా బుక్ డిపో, వీళ్ళందరూ నా ఫ్రెండ్సే వీళ్ళంతా కూడా బెజవాడలో.
హ్మ్. కానీ మంత్రాన్ని ఏదైనా గురుపదేశం ద్వారానే పొందితే మంచిదంటారు కదా గురుగారు?
అయితే గురుపదేశంగానే తీసుకోవాలి, అందుకనే మంచిది కాదు, కంపల్సరీ తీసుకోవాలి.
ఆ! అలానే. ఆ!
ఎందుకనంటే ఇప్పుడు హఠయోగం అని ప్రొఫెసర్ సావిత్రి అని ఉన్నారు.
హ్మ్.
ఆవిడ ఇక్కడ మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజీలో కెమిస్ట్రీ లెక్చరర్గా చేశారు.
హ్మ్.
నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు ఆమె హఠయోగం చేసింది.
హ్మ్.
హఠయోగం చేసినప్పుడు సడన్గా హార్ట్ ఆగిపోయి బ్లాక్ అయిపోయింది, ఆగిపోయింది అక్కడ.
ఓకే.
ఏం చేయాలో అర్థం కాల. మా ఆశ్రమం పక్కనే కాబట్టి సైదాబాద్ కాలనీ, ఇప్పుడు కూడా వాళ్ళ ఇల్లు అక్కడే. వాళ్ళ పిల్లలు ఇప్పుడు యూఎస్లో ఉన్నారు.
హ్మ్.
ఆ మేడం నా గురువు, కెమిస్ట్రీ లెక్చరర్ ఆమె.
హ్మ్. హ్మ్.
ఆమె హఠయోగం వచ్చింది, ఆగిపోయిందని మా ఆశ్రమంకి వచ్చింది. అప్పుడు మేము చక్కగా ఈ యొక్క సాధన, లలిత సహస్ర సాధన, అమ్మవారు యక్షిణి సాధనని మా గురువుగారు చెప్పిన దాని చేత చేయిస్తే హార్ట్ నార్మల్ నార్మల్ అయిపోయింది.
ఓకే.
హార్ట్ ఆగిపోయింది. అలాగా ఏంటి హఠయోగం అంటే బలవంతాన రప్పించడం, బలవంతాన యోగం చేయడం.
హ్మ్.
హట్ బ్లా ఒక్క నిమిషం ఒక్క సెకండ్ అలాగా హార్ట్ స్టక్ అయిపోయింది అనమాట.
అంటే చనిపోరా గురుగారు అలా ఏదన్నా అయితే?
స్టా స్టక్ అవుతుందంటే వాళ్ళకి యోగ శక్తితో చేస్తారు కదా, వాళ్ళకి హఠయోగం అనేది గొప్ప రేఖీ అంటారు.
హ్మ్. హ్మ్.
రేఖీ యోగ శాస్త్రం పెద్ద పేరు, ఇప్పుడు యూట్యూబ్లో కొడితే వస్తుంది రేఖీ.
హ్మ్.
వాళ్ళకి ఒక గురువు ఉంటాడు, ఆ గురు పరంపరలో వాళ్ళు వస్తారనమాట. చచ్చిపోరు వాళ్ళు, స్తంభింపజేస్తారు.
ఓకే.
అంటే మైండ్ని స్తంభింపజేస్తారు, ఊపిరిని ఆపుతాం మనం కొన్ని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్, కొంత సెకండ్స్ వరకు.
అంటే కొన్ని సెకండ్సేనా? ఓకే.
అది స్టక్ అయిపోయినప్పుడు మళ్ళీ దానికి ఉచ్ఛ్వాస నిశ్వాసాలలాగా ఆ మంత్ర ప్రయోగం రావాలి, మంత్రాన్ని మళ్ళీ వెనక్కి తీసుకోవడం రావాలి. ఇప్పుడు ద్రోణాచార్యులు వారు తన సొంత కుమారుడే కదా అశ్వత్థామ, మరి బ్రహ్మాస్త్రం వేయడమే నేర్పాడు, తీయడం నేర్పలా.
హ్మ్. హ్మ్. ఓకే.
అదే అర్జునుడికి బ్రహ్మాస్త్రం వేయడము నేర్పాడు, తీయడము నేర్పాడు.
హ్మ్.
కర్ణుడు అంటే ఓకే అనుకో, కర్ణుడికి అసలు ఇందులో సంబంధం లేదు. సో అర్జునుడు సవ్యసాచి అంటారు, అందుకే ఎడం చేత్తో కుడి చేత్తో సేమ్ స్పీడ్తో వేసేస్తాడు బాణాలు.
హ్మ్.
అంటే ఈ మంత్ర ప్రయోగం చేసినప్పుడు మంత్రాన్ని ప్రయోగం ఉపసంహారం కూడా రావాలి.
ఇప్పుడు ఆ హఠయోగంలో జనరల్గా వాళ్ళు ఈ మెడిటేషన్ ప్రాసెస్లో చెప్తారు కాబట్టి వీళ్ళంతా ప్రయోగించడమే చెప్తారు, ఉపసంహరించడం రాదు వాళ్ళకి. మేమంటే ప్రయోగాత్మకంగా అంగన్యాస కరన్యాసాలతో, అస్త్ర దిగ్బంధనాలతో, మంత్రంతో, ఋషులు, శక్తి, కీలకం, ఇవన్నీ దేవతలు దాన్ని విని ఎలా వినియోగించాలి ఇవన్నీ కూడా గురు పరంపరలో మేము నేర్చుకున్నాం కాబట్టి ఆటోమేటిక్గా మనకి అంత శ్రద్ధ ఉన్నటువంటి వాళ్ళకి మనం నేర్పిస్తాం.
ఓకే. అవును గురుగారు.
అంతేగాని ఊరికనే ఫోన్ చేసేసి గురుగారు నాకు మంత్రం ఇచ్చేయండి అంటే, మంత్రం నువ్వు అంతకుముందు ఏ గురువు దగ్గర చేసావు, నువ్వు ఏం సాధన చేసావు, ఏ దేవతకు చేసావు, అసలు నువ్వు భక్తిగా చేసావా లేదా.
అసలు ఈ సాధనకి కావాల్సిన అర్హత ఏంటి గురుగారు?
గురువు మీద ప్రేమ, మంత్రం మీద ప్రేమ ఉండాలి ఫస్ట్. గురువు మీద నమ్మకం ఉండాలి.
నమ్మకం కూడా ఉండాలి కదా!
నమ్మకంలో ఇప్పుడు నాకు ఆదిశంకరాచార్యులు వారు మనందరికీ గురువు అన్నాను. ఆయన నమ్మడానికి ఏంటి జనాలకు అభ్యంతరం?
హ్మ్. హ్మ్.
రామానుజాచార్యులు వారు గురు పరంపర ఇదంతా కూడా కాపాలి అన్ని అన్ని రకాల సాధనలకి పండితారాధ్యుల వారు వీళ్ళంతా కూడా గొప్ప గొప్ప గురువులు, మధ్వాచార్యులు వాళ్ళు వీళ్ళు వాళ్ళ వాళ్ళే మన గురువులు కాబట్టి జాగ్రత్తగా నమ్మ నమ్మకం ఉండాలి.
అవును. హ్మ్.
మంత్రం కూడా, మంత్రం ఎలా చెయ్యాలి అంటే దైవం మంత్రాధీనం.
హ్మ్.
ఏ దేవుడైనా సరే మంత్రాధిష్టాన దేవత మనకి మంత్రం దైవ దైవం మంత్రాధీనం, మంత్రానికి బద్ధురాలై ఉంటుంది.
హ్మ్.
మంత్రం గురువాధీనం, బ్రాహ్మణాధీనం అంటారు. బ్రాహ్మణ అంటే బ్రాహ్మణి క్యాష్లో పుట్టాడని కాదు, బ్రాహ్మణ బుద్ధులు ఉండాలి.
హ్మ్. హ్మ్.
కోళ్ళను కొయ్యకూడదు, మేకలను కొయ్యకూడదు, తినకూడదు. మా చెంచక్క జీడిపప్పు కూర చేసుకుని తినాలి, ఆకుకూరలు, మేకలు, కూరగాయలు తినాలి.
హ్మ్.
అది బ్రాహ్మణ లక్షణం. అందువలన అది తింటే మనకు రోగాలు రావు, లివర్ బ బల్జ్ అవ్వదు, బబుల్ రాదు, లివర్ పేలదు, లివర్ ప్రాబ్లమ్స్ రావు, మసాలా ఫుడ్స్ అవి తినకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావు, గుండె ఎక్కువ కాలం పనిచేస్తుంది, హార్ట్ ఎక్కువ రాదు.
హ్మ్.
అందుకని బ్రాహ్మణుడు అన్నారు. అంతేగాని బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి మటన్లు చికెన్లు తినేస్తే బ్రాహ్మణ అనరు.
హ్మ్.
అలాగే నిత్యము సాధన చేయాలి. ఇదంతా గురువు చేస్తాడు. ఒక అగస్త్య మహర్షి చేశాడు, ఒక విశ్వామిత్రుడు చేశాడు, ఒక వశిష్ఠుడు చేశాడు.
హ్మ్.
కాబట్టి వాళ్ళని గురువులు అంటాం. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు కాషాయ బట్టలు వేసేసుకొని ఇప్పుడు గడ్డాలు పెంచేసుకొని వచ్చేసి మేము గురువులు అంటే కుదరదు.
హ్మ్.
కాబట్టి ఈ సాధన, ఈ యొక్క menka sadhana, menka sadhana వల్ల మేనకని డెప్యూట్ చేస్తాడు ఇంద్రుడు.
menka sadhana వల్ల హ్మ్. హ్మ్.
విశ్వామిత్రుడు ఘోర తపస్సు చేస్తున్నాడు. అతని ఇంటెన్షన్ మంచిది కాదు విశ్వామిత్రుడిది.
హ్మ్.
అంటే రైవలరీతో వస్తాడనమాట. వశిష్ఠుడు వశిష్ఠుడి మీద పగతో వస్తాడు.
హ్మ్.
వశిష్ఠుడు ఏమవుతుందంటే విశ్వామిత్ర మహర్షి, విశ్వామిత్రుడు మామూలు అతను కౌశికుడు అతని పేరు, అతను ఒక రాజు.
హ్మ్.
అతను వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళతాడు మొత్తం సైన్యంతో ఒక యుద్ధానికి వెళ్తూ అడవిలో రెస్ట్ తీసుకోవడానికి.
హ్మ్.
వశిష్ఠ మహర్షి దగ్గర సురభి అని ఉంటుందన్నమాట ఈ యొక్క ఆ కామధేనువు కూతురు.
హ్మ్.
ఆమె దగ్గరికి సురభి సురభి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, ఫోన్లే కదా రాజు వచ్చాడు, రాజసైన్యంతో వంటలు చేయాలి కదా, ముందు ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఎంతమందికి వండగలుగుతారంటే వండేస్తామండి సెకండ్స్లో అంటారు. సెకండ్స్లో వండేసి పెట్టేసరికి ఆశ్చర్యపోతాడు కౌశికుడు రాజు, ఇది ఎలా సాధ్యమో అంటే ఆ సురభి నుంచి వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో వెంటనే దాన్ని నాకు ఇచ్చేయమంటాడు ఆయన. ఇచ్చేయమంటే ఇవ్వడు వశిష్ఠుడు. ఇవ్వకపోతే దాన్ని బలవంతాన లాక్కెళ్ళిపోవాలని, కామధేనువు లాక్కెళ్ళిపోవాలని చూస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ లడ్డూలు గిడ్డూలు ఫుడ్డు గిడ్డు ఇస్తున్నట్టు సినిమాలో చూపిస్తాడు మనకి.
హ్మ్.
ఈ విశ్వామిత్ర బ్రహ్మర్షి మా గురువు గారైనటువంటి నందమూరి సీనియర్ ఎన్టీఆర్ గారు నటించింది.
అవును.
అందులో ఆ ఆ వీడేం చేస్తాడు పాపం ఈ కౌశికరాజు, ఆ వీడు మామూలు సన్యాసే కదా, ఇతను వశిష్ఠుడు ఏం చేయలేడులే లాక్కెళ్ళిపోదామని ట్రై చేస్తే సైనికుల్ని తన పాలధారల నుంచి తన స్తన్యాల నుంచి పుట్టిస్తుంది కామధేనువు.
ఆహా! హ్మ్.
అంత వేలాది మంది చదువులు సైనికులు వచ్చి కౌశికుడి దగ్గర ఉన్నటువంటి సైనికులందరినీ చంపేస్తారు, జయిస్తారు.
హ్మ్.
అప్పుడు ఏమంటాడంటే ధిక్ ధిక్ ఇదం ఇదం క్షాత్రం ఇదం బ్రాహ్మ్యం అంటాడు. ధిక్ దిక్షాత్రం అంటాడు. అంటే క్షాత్రధర్మం ఎందుకు పనికిరాలేదు, బలం ఎందుకు పనికిరాలేదు, ఇదం బ్రాహ్మ్యం బ్రాహ్మణత్వం పనిచేసింది ఇక్కడ, మంత్రం పనిచేసిందని అప్పుడు తెలుసుకొని, ఓహో నేను చక్రవర్తినైనా ఈ సామ్రాట్నైనా నేను ఇది వశిష్ఠుడి ముందు ఓడిపోయాను, నేను బ్రా బ్రాహ్మణ్యం ముందు ఓడిపోయాను, అందువల్ల నేను జ్ఞానాన్ని పొందుతాను అని చెప్పేసి ఆ ఇంటెన్షన్ మంచిది.
హ్మ్. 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 హ్మ్.
కానీ వెళ్ళే ప్రాసెస్ ఎలా వెళ్ళాడంటే ఆయన మీద ఆధిపత్యం సంపాదించాలి, నేను కూడా బ్రహ్మర్షి, ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం అంటాడు, నేను కూడా బ్రహ్మర్షి అనిపించుకోవాలని చెప్పి మొదలు పెడతాడు సాధన.
హ్మ్. హ్మ్.
తపస్సు ఘోరాది ఘోరమైన తపస్సు చేసేస్తాడు. ఇంద్రుడు భయపడిపోతాడు. ఇంద్రుడు భయపడిపోయి మేనకని పంపిస్తాడు. మేనక తన నాట్యంతో డ్యాన్స్ చేస్తుంది. కొంతకాలం కౌశికుడు మంచి, ఈయన కూడా విశ్వామిత్రుడు ఏం చిన్నోడు ఏం కాదు కౌశికుడు. అప్పుడు ఏం చేశాడు, ఈ పట్టించుకోడు. అయినా ఈ మేనక ఏం చేస్తుందంటే అన్నీ తపస్సుకు కావాల్సినవన్నీ అందించడము, పువ్వులు ఇవ్వడము, పూజ చేయడానికి అంతా రెడీ చేస్తుంటే ఆమె సేవలకు ముగ్ధుడయ్యి ఆయన విశ్వామిత్రుడు లవ్లో పడ్డాడు. ప్రేమలో పడి మేనకతో సంసారం చేస్తాడు. శకుంతల అనేటటువంటి బిడ్డ పుడుతుంది.
హ్మ్.
పుట్టిన తర్వాత వీళ్ళు ఉండడానికి వీలు లేదు, ఇంద్రుడు పిలిచినప్పుడు వెళ్ళిపోవాలి. ఎవరు ఈ రంభావరసి మేనకల అప్సరసులు.
మే హ్మ్.
సో అప్పుడు ఈ యొక్క విశ్వామిత్రుడు ఏం చేస్తాడంటే రాజర్షి అయిపోయాడు. మళ్ళీ తపస్సు అంతా పోయింది, ఎంతకాలం చేసింది.
హ్మ్.
అప్పుడు మళ్ళీ మేనక వదిలేగానే మళ్ళీ బుద్ధి వచ్చింది మనోడికి. మళ్ళీ కూర్చొని తపస్సు చేస్తాడు. తపస్సు చేస్తే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. నువ్వు రాజర్షి అయ్యావు నాయనా అంటాడు.
హ్మ్.
నేను రాజర్షి కాదు, నేను బ్రహ్మర్షి అవ్వాలంటాడు. నువ్వు అదే నువ్వు అవ్వలేదంటాడు. నువ్వు అది వశిష్ఠుడే చెప్పాలంటే అప్పుడు వశిష్ఠుడి దగ్గరికి వెళ్తే వశిష్ఠుడు వశిష్ఠుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి నన్ను బ్రహ్మర్షి అయ్యావని చెప్పు అంటాడు. నువ్వు బ్రహ్మర్షి అవ్వలేదు అంటాడు ఆయన.
హ్మ్.
అవగానే ఇంకా పగబెట్టేసుకుని ఇంకా తపస్సులు మొదలు పెట్టేస్తాడు. ఈ లోపల త్రిశంకుడు అనేటటువంటి ఒక రాజు వచ్చి బొందితో స్వర్గానికి వెళ్ళిపోవాలా నేను శరీరంతో అని చెప్పేసి అడుగుతాడు.
హ్మ్. హ్మ్.
అడిగితే వశిష్ఠుడి దగ్గరికి వెళ్తే అలా కుదరదు నాయనా, రూల్స్ ఒప్పుకోవు, మనం అందరం డెడ్ బాడీలు అయిపోవాలి ఇక్కడ, శరీరం వదిలేసి ఆత్మతో వెళ్ళు నువ్వు కావలిస్తే స్వర్గం అని చెప్తాడు.
హ్మ్.
కుదరదు, నేను బొందితోనే వెళ్ళాలి అంటాడు.
హ్మ్.
అప్పుడు రిటర్న్ అయిపోతాడు. విశ్వామిత్రుడి దగ్గరికి వస్తాడు. విశ్వామిత్రుడు అంటే ఏంటి? విశ్వానికే మిత్రుడు. అందుకని ఈ ప్రపంచం అందరికీ ప్రాణ స్నేహితుడు కాబట్టి విశ్వామిత్రుడు అన్నారు. అతని పేరు కౌశికుడు. అతన్ని వెళ్ళి ఇలాగ యుద్ధం నన్ను బొందితో స్వర్గానికి వెళ్ళాలంటే ఎలా కుదురుతుందిరా బుద్ధి లేని విధవా, కుదరదు అంటాడు ఈయన రాజర్షి విశ్వామిత్రుడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమంటాడు, వశిష్ఠుడు కూడా ఇదే చెప్పాడు సార్ కుదరదని అన్నాడు అని. కానీ వశిష్ఠుడు వద్దన్నాడా, అయితే నేను చేస్తాను నిన్ను పంపిస్తాను అని పెద్ద తోడుకోళ్ళు తోడుకోళ్ళు పెద్ద ఆవిడ చేయనంటే చిన్న ఆవిడ చేస్తే గొప్ప వస్తుందని వశిష్ఠుడు ఒప్పుకోని పని నేను చేసేస్తే విశ్వామిత్రుడు గొప్ప వచ్చేస్తుందని చెప్పేసి ఏం చేశాడు ఈయన, వెంటనే మళ్ళీ తపస్సు తన తపశ్శక్తి అంతా ధారపోసేసి వీడిని శరీరంతో సశరీరంతో స్వర్గానికి పంపించేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత శక్తిమంతుడు విశ్వామిత్రుడు.
ఓకే.
పంపించేస్తే ఇంద్రుడు ఏం చేస్తాడు, ఎవడరా నువ్వు రూల్స్ కుళ్ళు కంపు వస్తుంది, ఈ శరీరం మానవ శరీరంతో స్టూపిడ్ ఫెలో, ఎవరు కూడా ఇలా బొందితో రాకూడదు, ఆఫ్టర్ ఆల్ మీరు మానవులు, గెట్ అవుట్ అని చెప్పేసి తోసేస్తాడు. తిరోగమనం, కింద పడిపోతూ తలకాయ కింద పడిపోతూ కిందకు వచ్చేస్తున్నాడు ఆ త్రిశంకుడు. వచ్చేస్తుంటే ఏం విశ్వామిత్ర నిన్ను నమ్ముకుంటే నన్ను మధ్యలో ఎటు కాకుండా ఇదిగో నన్ను కిందకు పట్టేశారు, పాతాళలోకానికి పోతున్నానంటే అప్పుడు విశ్వామిత్రుడు తన మంత్రదండం తీసి అక్కడే ఆగు అని చెప్పేసి అక్కడ ఆపేస్తాడు. మధ్యలో స్వర్గానికి భూమికి మధ్యలో ఆపేస్తాడు. ఇప్పుడు కూడా ఉంది త్రిశంకు స్వర్గం అంటారు దాన్ని.
హ్మ్.
అక్కడ ఏం చేశాడు, స్వర్గాన్ని సృష్టించేశాడు.
హ్మ్.
కూరగా బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి ప్రతి వంకాయ ఉందనుకో, తెల్ల వంకాయ బ్రహ్మదేవుడు సృష్టించాడు, నల్ల వంకాయ విశ్వామిత్రుడు సృష్టించాడు. గేదెని ఆవుని బ్రహ్మదేవుడు సృష్టిస్తే గేదెని విశ్వామిత్రుడు సృష్టించాడు. అలాగే సొరకాయలో రెండు రకాలు ఉంటాయి. గుండ్రంగా ఉండేటటువంటి సొరకాయని బ్రహ్మదేవుడు సృష్టిస్తే పొడుగ్గా ఉండే సొరకాయని ఆయన సృష్టించాడు. గుమ్మడికాయ, సూర్య గుమ్మడికాయని బ్రహ్మదేవుడు సృష్టిస్తే ఎర్రగా ఉండేది, బూడిద గుమ్మడికాయని విశ్వామిత్ర సృష్టి అంటారు.
హ్మ్.
ప్రతిదీ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి దాన్ని సృష్టించి చూపించిన ఏకైక మనగాడు విశ్వామిత్రుడు. ఇది ఈ శక్తి మేనక వల్ల వచ్చింది, ఎవరికి తెలియదు ఈ రహస్యం. తర్వాత అప్పుడేం చేశాడంటే ఓహో ఇలా ఉందా అని చెప్పేసి దేవతలను సృష్టించేశాడు, నవగ్రహాలను సృష్టించేశాడు, మొత్తం అష్టదిక్పాలకులను అందరినీ ఎబ్బడి ఇంకా ఒక్కడినే సృష్టించాలి, ఇంకా ఇంద్రుని సృష్టించేస్తున్నాడు, సింహాసనాన్ని సృష్టించేశాడు, ఇక ఇంద్రుడిని సృష్టించేయబోతున్నాడు. అప్పుడు ఇంద్రుడు వచ్చి కాళ్ళు పట్టుకుంటాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గరికి వెళ్తే మేము ఆపలేము, నీకు ఆయనకి మధ్య ఉన్న గొడవ, సో వెళ్ళి ఆయన్నే శరణ వేడు అని అంటే అప్పుడు ఆ శరణ వేడితే ఏం జరిగిందంటే విశ్వామిత్ర మహర్షి అప్పుడు ఈ యొక్క ఇంద్రుడిని ఇంద్రుడు వచ్చి క్షమాపణ అడుగుతాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వదిలేశాడు ఇంద్రుని సృష్టి చేయకుండా.
హ్మ్.
ఇప్పుడు కూడా త్రిశంకు స్వర్గం ఉంది.
హ్మ్.
సో దాంట్లో మనం మెంబర్షిప్ తీసుకోవచ్చు అందరూ కూడా కావాలన్న వాళ్ళు. ఇది శక్తిని అంతటినీ behind every man there is a behind every successful man there is a woman అని మనం చెబుతాం.
హ్మ్.
Behind the success of Vishwamitra there lies the cooperation of the blessings of Menaka Apsarasa.
హ్మ్.
అది అప్సరసేనండి. ఇంద్రుడి దగ్గర పనిచేసే నాట్యగత్తే, డాన్సరే.
హ్మ్.
కానీ విశ్వామిత్రుడికి ఎంత శక్తినిచ్చింది? గాయత్రి మంత్రం రహస్యాలను చెప్పింది. ఓం భూర్భువ గాయత్రి మంత్రం నిర్మాణం చేశాడు ఆయన మంత్రాన్ని. అదే బ్రహ్మాస్త్రం తిరోగమనంలో చేసినప్పుడు ఇలాంటి రహస్యాలు తెలుసుకోవాలా? అంతేగాని ఇది ఎక్కడుందండి, ఏ పురాణంలో ఉందండి నీకు చెప్పాలా? ఫ్రీగా నోరు మూసుకొని వీడియోలు చెప్తుంటే వినాలి. గురువు నేను గురువుని నా గురువులు కాలు పిసికాను, నువ్వేమో గర్ల్ ఫ్రెండ్స్తో తిరిగావు ఏజ్లో. నేను చిన్నప్పటి నుంచి త్యాగాలు చేశాను నేను.
విశ్వామిత్రుడిలాగా. నేను ఆయనకి నాకు తేడా ఏంటి, ఆయన మేనక లవ్లో పడిపోయాడు, మేము మాకు వద్దులే మా గురువులు చాలులే అనుకున్నాం. నువ్వు మాకు ఎప్పుడో కూడా సలహా ఇవ్వకూడదు. This is my class room. ఈ క్లాస్ రూమ్లో కావాలన్నవాడు వినడమే తప్ప నో క్వశ్చన్స్, ఓన్లీ లెక్చరింగ్ ఉంటుంది. వాడెవడు వీడెవడు నాకు సలహాలు పెట్టి, నువ్వేమన్నా ప్రొఫెసర్వా, నేను ప్రొఫెసర్ని, నువ్వేమన్నా అధర్వణ పండితుడా, నేను అధర్వణ వేద పండితుడిని, నాకు గురు పరంపర చెప్పాను, నీ గురువే లేడు గొట్టంగాడు నువ్వు, how how dare you question me. So ఈ మంత్రశాస్త్రంలో ఎప్పుడు కూడా గురువుది ఆధిపత్యం ఉండాలమ్మా. విశ్వామిత్రుడు చెప్పింది ప్రతిదీ ఇంద్రుడే విన్నాడు. అప్పుడు అప్పుడు ఏమైందంటే విశ్వామిత్రుడికి ఓకే అయిపోయాడు. ఓకే అయిపోయి ఇంకా ఎందుకులే యుద్ధాలని చెప్పేసి వెళ్ళి వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగుతాడు గురువుని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వశిష్ఠుడు ఏమంటాడు తెలుసా, ఇప్పుడు అయ్యావయ్యా నువ్వు బ్రహ్మర్షివి అంటాడు. అంటే అర్థం ఏమిటి, బ్రహ్మర్షి అంటే మొత్తం తిట్టినా కొట్టినా ఉమ్మేసినా ఏం చేసినా సరే పడనోడు బ్రహ్మర్షి అంటారు.
హ్మ్. హ్మ్.
రాగద్వేషాలు ఉండకూడదు. ఇప్పుడు మన కామెంటర్స్ వీళ్ళంతా ఎంతో ఆనందిస్తున్నారు. ఎవడో ఒక చెడపురుగ్గాడు ఉంటాడు సమాజంలో, అటువంటి వాడిని తోలు తీసేయకపోతే కుదరదు.
హ్మ్. ఆ!
అందుకే ఇది కౌశిక లక్షణం. విశ్వామిత్రుడు రాజర్షి వరకే అది.
హ్మ్.
అదే నాయనా అంటే అన్నావురా నాయన, రారా నువ్వు నా స్టూడెంట్ మళ్ళీ పెట్టరా అంటాను నేను. ఇది బ్రహ్మర్షి లక్షణం అంటాం. కాబట్టి ఇంతకీ నేను చెప్పబోయేది ఏంటంటే,
హ్మ్. మేనక సాధనకి సంబంధించి అవును గురుగారు.
మేనకే విశ్వామిత్రుడు మేనకనే చేశాడు సాధన, కాపురమే చేశాడమ్మా తల్లి.
హ్మ్. అవును. హ్మ్.
విశ్వామిత్రుడు అందరూ గాయత్రితో గాయత్రి మాత్రం పూజ చేశాడు, శివుణ్ణి పూజ చేశాడు, విష్ణువుని పూజ చేశాడు. ఈ కాదు, మేనకాదేవి స్వయంగా ఉండి అప్సర రహస్యాలని విశ్వామిత్ర మహర్షికి చెప్పింది.
హ్మ్.
అప్సరస సాధనని ప్రసన్నం చేసుకున్నాడు, ఆమెతో కాపురమే చేశాడు. కాపురమే చేసి శకుంతల, దుష్యంతుడు వాళ్ళ వంశమే మనం, భారత జాతి మన పుట్టింది మనం అక్కడి నుంచే.
హ్మ్. హ్మ్.
కాబట్టి మన పూర్వీకుడు మన మన విశ్వామిత్రుడికి హెల్ప్ చేసినటువంటి menka sadhana ఆ మంత్రాలు నేర్చుకోవాలా.
అవును.
అంతేగాని మనకే పుల్ల పెట్టి అడిగితే ఎందుకు నేర్పుతాం?
హ్మ్.
గురువుకి గురువుని ప్రసన్నం చేసుకుని అడగాలి. అప్పుడు విశ్వామిత్రుడు, ఇప్పుడు నా మన ఫాలోయర్స్ అందరికీ మన భక్తులందరికీ ఏంటంటే మనం చెప్పబోయేది, విశ్వామిత్రుడు ఇంత అంత శక్తివంతుడు అవ్వచ్చు. మీరు ఆఫ్టర్ ఆల్ ఏమంటే మా అప్పులు పోదట్లేదండి, ఏమంటే మాకు లక్ష రూపాయలు శాలరీ రావట్లేదండి, ఏమంటే ఉద్యోగం రావట్లేదు, what is all this nonsense. Vishwamitra Maharshi అంత గొప్పవాడు అవ్వచ్చు. ఇంద్రుడికి ప్రతిసృష్టి చేయగలవు నువ్వు, సృష్టికే ప్రతిసృష్టి చేసే శక్తి మన ఆ మేనకా తల్లి ఇస్తుంది. అదమ్మా
మేనక సాధనకి మనకు ఉండాల్సిన నియమాలు ఏం పాటించాలి గురుగారు?
నియమాలు. ముందు గురువుకి పంగనామాలు పెట్టకుండా ఉండడం, గురువుకి సలహాలు ఇవ్వకుండా ఉండడం, ఇవి మెయిన్. ఏంటంటే అనన్యమైన భక్తి ఉండాలమ్మా గురువు మీద, ఆదిశంకరుల మీద, నా మీద కాదు.
హ్మ్.
నాదే ఉంది మంత్రం ఇస్తాం, చేసుకుంటే చేసుకో, పోతే పో అంటాం. కానీ ఆ గురువు తన టెన్ పర్సెంట్ శక్తిని నీకు ఇస్తున్నాడు. నువ్వెంత కృతజ్ఞుడివై ఉండాలా?
అవును.
తల్లిదండ్రులు మనకి చిన్నప్పటి నుంచి చదువు చెప్పించారు, చదువు చెప్పించి చిన్నప్పటి నుంచి రక్షించారు కాబట్టి మనం ఈరోజు మాట్లాడుతున్నాం.
హ్మ్.
తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞత లేకపోతే ఎట్లా? ఆ విధంగా గురువు పట్ల, మన ఋషుల పట్ల మనం గౌరవం ఉండాలి, అది మెయిన్ మంత్రశాస్త్రం మీద.
అవును. కృతజ్ఞత ఉండాలి. గౌరవం ఉండాలి. ఓకే.
అంతేగాని ఒంటిపూట భోజనం చేయాలా, నేల మీద పడుకోవాలా, వీటికంటే కూడా మొట్టమొదట ఋషి సంస్కృతిని, వైదిక సాంప్రదాయాన్ని గౌరవించాలి.
ఓకే.
తర్వాత మంత్రాన్ని గౌరవించాలి.
హ్మ్.
మనం పిలిచినటువంటి మేనకా తల్లి వస్తే పక్కన కూర్చుంది, ఒంట్లోకి ఆవాహనమైంది అని అని నమ్మాలి.
ఓకే.
ఇప్పుడు ఊరికనే గుడ్డిగా నమ్మమనంట్లా. ఇప్పుడు ఆవిడ ఇప్పుడు ఇందాక ఫోన్ చేసిన ఆవిడ, మనం లైవ్లో వేరే వీడియోలో చూపించిన ఆవిడ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో సీనియర్ ఆఫీసర్ ఆమె.
హ్మ్. హ్మ్.
ఆమె వాళ్ళ తెల్లారితే గుళ్ళు గోపురాల మీదకి వాళ్ళు డ్యూటీ వాళ్ళది అదే, వెళ్తారు చూస్తారు రాజలాంఛనాలతో వాళ్ళని. ఆమె పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ కూడా, అంత పెద్ద సాధన చేసేటటువంటి వాళ్ళు చూస్తారు వాళ్ళు.
హ్మ్. అవును.
మరి అంత నమ్మకంతో చేశారు కాబట్టి ఆవిడకి ఒంట్లో బాడీలో రెండు మూడు దేవతలు వచ్చినట్టుగా అనిపించింది.
హ్మ్.
కాబట్టి ఈ రకంగా మనము సాధన మామూలు దేవుడి పూజలకి ఎలా చేస్తామో అయ్యే సాధనలు. కాపరాలు చేయకూడదు, బ్రహ్మచర్యం చేయాలి, ఏమంటే నా జీవితాంతం ఎలా చేయాలా అవసరం లేదు. ఒక ఆవిడ నాకు ఫోన్లో అడిగింది, ఆవిడ అన్నది కూడా కరెక్టే, ఏమంటే నలభై ఒక్క రోజులు చేస్తే మా ఆయన ఒప్పుకోడండి, మరి నా ఆయన కాపురం చేయకపోతే అంది. కరెక్ట్, డైరెక్ట్ అన్నీ డైరెక్ట్ చెప్పాలి. అప్పుడు దానికి నువ్వు ఏడు రోజులు పెట్టుకో అమ్మా, అప్పుడు సాధన ఇరవై ఒక్క రోజులో పెట్టుకో, పదకొండు రోజులు పెట్టుకో. తర్వాత దీనికి ఇంకా మామూలు డైలీ సాధన కింద చెయ్యి, నియమాలు ఏమీ అవసరం లేదు దీనికి. ఇది మొట్టమొదటి
హ్మ్. నిత్య సాధన చేసేటప్పుడు ఇలాంటివి పర్లేదంటారు.
నియమాలు అవసరం లేదు. ఒక పని కోసం చేసినప్పుడు ఒక ఏడు రోజులు ఇదో.
ఓకే. హ్మ్.
ఇప్పుడు సరిగ్గా కనుక చేయకపోతే డైవర్స్లు కూడా వస్తాయి. ఎలాగంటే చెప్తాను, ఇప్పుడు సరిగ్గా అంటే మంత్రజపం సరిగ్గా కాదు, మంత్రజపం కరెక్ట్గా చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొగుడు చెప్పినట్టు కూడా వినాలిగా. ఒక ఆవిడ ఒకడు ఉండేవాడు, మాకు మేము స్టూడెంట్ ఏజ్లో ఉన్నప్పుడు క్యాటరింగ్ అనమాట, ఫుడ్ పెట్టేవాడు.
హ్మ్.
వాళ్ళ ఆవిడ పాపం వాళ్ళిద్దరూ నాకు మంచి ఆంటీ అంకుల్ని మలకరించేవాడిని. వాడు వచ్చి మా గురువుగారికి చెప్పుకునేవాడు. ఏమని చెప్పేవాడు, ఏమండి మా ఆవిడ సోమవారం అని ఉపవాసం ఉంటుందండి, బ్రహ్మచర్యం అంటుందండి, శివుడు అంటుంది, మంగళవారం ఆంజనేయం అంటుంది, బుధవారం ఏమో అయ్యప్ప అంటుంది, గురువారం ఏమో ఇది అంటుంది, నా ఇలాగ ఏడు రోజులు ఏడు ఏడు పూజలు చెప్తుంది, నా పక్కలోకి రావట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డైరెక్ట్ చెప్పాలి, ఎందుకంటే ఆడవాళ్ళు ఎవరు సాధన చేస్తున్నారు.
హ్మ్.
అటువంటిప్పుడు నాకు డైవర్స్ ఇచ్చి పడేస్తానండి, నాకు ఎందుకండి అని ఫ్రస్ట్రేట్ అయిపోయాడు.
హ్మ్.
కాబట్టి హస్బెండ్స్ మీద ఇలాంటివన్నీ కూడా తేకూడదు. మీరు వాళ్ళ యొక్క వాళ్ళు చెప్పినట్టుగా వినండి.
ఓకే.
మీరు ఈ సాధనకి ఏమి నియమాలు లేవని చెప్తున్నాను కదా.
హ్మ్.
ఒక ఏడు రోజులో పదకొండు రోజులో చేస్తే చేసుకోండి. మామూలుగా నియమంగా బ్రహ్మచర్యం పాటిస్తూ వంటిపూట భోజనం చేస్తూ, దీనికి ఏ నియమాలు లేవు.
హ్మ్. ఈ సాధన మనకి ఆహ్, అయ్యింది అని అంటే ఎట్లా తెలుస్తుంది గురుగారు?
అద్భుతమైనటువంటి వర్చస్సు, అద్భుతమైనటువంటి తేజస్సు, అనుకున్న పనులన్నీ అయిపోతూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఎవరినైతే కలవాలనుకుంటారో వాడే తలుపు రోడ్డు మీద మనకు కనబడతాడు, వాడే తలుపు కొట్టి మన ఇంటికి వస్తాడు.
హుహు. ఓహ్!
శత్రువులు మిత్రులైపోతారు, వాతావరణం మనసు ప్రశాంతమైపోతుంది. డబ్బులు ఏదో రకంగా ఎవరో ఒకళ్ళు పట్టుకొచ్చిస్తారు,
ఓకే. ఆటోమేటిక్‌గా మనం అనుకున్న పనులు అయిపోతూ ఉంటాయి.
అయిపోతూ ఉంటాయి. అంటే సూట్ కేసుల్లో డబ్బులు వస్తాయని అనుకోవద్దు, పనిలో కల్పిస్తాడు, ఎవరో ఒకళ్ళు వస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
నేను ఒకడు పేషెంట్గా వచ్చినటువంటి వాడు నలభై ఐదు లక్షలు పట్టుకుపోయాడు డబ్బా డాక్టర్ దగ్గర.
హ్మ్. హ్మ్.
ఈ ఆర్పీల బ్యాచ్ అని రైస్ పుల్లింగ్ అని మూడు కోట్లు రెండు కోట్లు దుబ్బేస్తూ ఉంటారు వీళ్ళు.
హ్మ్.
డాక్టర్లు పోలీస్ ఆఫీసర్స్ కూడా ఇచ్చేస్తూ ఉంటారు. ఎందుకు అని అంటే ఈ ఈ ఈ టైప్ ఆఫ్ సాధన ఏదో ఉంటుందన్నమాట వాళ్ళకి.
హ్మ్. ఓకే. ఆహా!
రాహు రాహు అధిపతి.
ఓహ్!
వాళ్ళు ఏం చేస్తారంటే కర్ణపిశాచ సాధనలు ఈ యొక్క కొంచెం నీచంగా వాళ్ళు వాడుకుంటారు. కానీ మనం మనం చెప్పేటటువంటివన్నీ కూడా డబ్బు కొబ్బరి బండంలో ఏ విధంగా అయితే నీళ్లు పుడతాయో ఆ విధంగా పుడతాయి ఐశ్వర్యం.
హ్మ్. ఓకే.
మనం చేసే ఇప్పుడు హాస్టల్ పెడతాం, డబ్బులు వస్తాయి. లేకపోతే ఒకళ్ళు అప్పు అడుగుతాం, గురుడు ఎనిమిదో ఇంట్లో ఉన్నా సరే బ్యాడ్ పొజిషన్లో ఉన్న అప్పు ఇచ్చేస్తారు.
ఓకే.
అప్పుతో నువ్వు బిజినెస్ పెట్టి డెవలప్ చేస్తావు.
హా!
వీళ్ళు ఏం చేస్తారు, ఈ కర్ణపిశాచి బ్యాచ్ ఒక బ్యాచ్ ఉంటుంది, క్షుద్రశక్తుల బ్యాచ్.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారంటే రాహు ఆటోమేటిక్గా పూజ చేస్తారు వీళ్ళు దేవతలకి.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారంటే రైస్ పుల్లింగ్ ఒకటి ఉంది, ఆర్ఎం డి డిఆర్పి అంటారు, మళ్ళీ డూప్లికేట్ ఆర్పి.
హ్మ్.
పోలీస్ ఆఫీసర్లు ఐఏఎస్లు వచ్చి ఐపీఎస్లు వచ్చి చెప్తారు, అరే బాబు వద్దురా బాబు అవి వెళ్ళకండి రా అని.
హ్మ్.
లేదండి కోట్లు కోట్లు వచ్చేస్తాయండి అని వాళ్ళని భ్రమింపజేసే శక్తి వాళ్ళకి వచ్చేస్తుంది.
ఓకే.
భూమి తవ్వితే భూగర్భం వస్తుందండి, నిధులు వస్తాయండి అని ఈ రకంగా మోసపోతారు.
హ్మ్.
ఆ మోసం చేసేటటువంటి వాళ్ళు చేసేది క్షుద్రశక్తి సాధనలు, కర్ణపిశాచ సాధనలు.
హ్మ్.
వాళ్ళకి మరి వాళ్ళకి ఊరికనే పట్టుకొచ్చి ఇచ్చేస్తారు, మోసాలు చేస్తారు.
అవును. హ్మ్.
కానీ ఈ సాధన చేసేవాళ్ళు మోసాలు చేయని అవసరం లేదు.
ఓకే.
కొబ్బరి బండంలో నీళ్ళు వచ్చినట్టుగా ఐశ్వర్యం మనం చేసే వృత్తిలో కలిసి వస్తుందమ్మా.
మరి గురుగారు ఈ సాధన చేయటానికి మరి మంత్రోపదేశం అది ఎలా తెలియజేస్తారండి?
మనమిస్తాం, మనమున్నాం.
హ్మ్. ఓకే. మీరు హ్మ్.
ఆదిశంకర్ల ఫోటో పెట్టుకోవాలా, గురు శుశ్రూషలు చేయాలా, గురువు మీద ప్రేమ ఉండాలా.
హ్మ్.
ఆదిశంకర్లు అంటే గురుగారిని ఫోన్ చే ఫోన్ చేసేసి మంత్రం ఇచ్చేయండి అంటాడు ఒకడు వచ్చి.
హ్మ్.
ఒకడున్నాడు, వాడు అన్ని రకాల సాధనలు చేసేసానండి అన్నాడు. ఎవడరా నీ గురువు అన్నాను. గురువే లేడు వాడికి.
హ్మ్.
సాధనలు చేసేస్తే మరి ఎందుకురా మరి ఇంకా అడుక్కుంటున్నావు? సాధనలు చేసినప్పుడు ప్రయోజకులు అవుతామ్మా మనం, తల్లిదండ్రులు మెచ్చుకునే విధంగా మనం తయారవుతాం.
అవును. అవును.
డైవర్సులు గీవర్సులు ఆడపిల్లలు ఎవరైతే భర్తలు వదిలేశారో వాళ్ళందరూ తిరిగి వచ్చేస్తారు తమ తప్పు తెలుసుకొని.
ఓకే. హ్మ్.
డైవర్సీలు కూడా ఆ యక్షిణి లాక్కొచ్చేస్తుంది, మన మెనక తల్లి లాక్కొచ్చేస్తుంది.
హ్మ్.
అప్సరస ముఖ్యంగా అందంగా అయిపోతారమ్మా, వర్చస్సు పెరిగిపోతారమ్మా.
హ్మ్.
ఇంకా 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 చెప్పాలంటే ఇప్పుడు వీళ్ళందరూ ఈ సాధన చేస్తే నీలాగా తెల్లగా అయిపోతారమ్మా, నీలాగా అందంగా అయిపోతారు, పొడుగ్గా అయిపోతారు కూడా, పొట్టిగా ఉన్న వాళ్ళు పొడుగ్గా కూడా అయిపోతారమ్మా. కాబట్టి మనస్సు మంచిది, నమ్మకం మంచితో చేయాలమ్మా.
ఓకే గురుగారు. సో విన్నారు కదా, అప్సరస సాధనలోని ఒకటైన మేనక సాధన గురించి గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. ఈ సాధన గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా లేకపోతే గురువు ద్వారా మంత్రోపదేశం పొందాలన్నా కూడా కింద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.